బంగారం ధరలు రోజు రోజుకి చేంజ్ అవుతూనే ఉంటాయి. నిన్న ఒక్కసారిగా పెరిగి ఈ రోజు అయితే పన్నెండు వేలు తగ్గడం అయితే జరిగింది. సో మరి రానున్న రోజుల్లో ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉందని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ముకుంద జ్యువెలర్స్ మేనేజర్ రాజు గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, నిన్న ఏకంగా ఒక్కసారిగా బంగారం రేటు పెరిగి ఈ రోజు అయితే దాదాపు పన్నెండు వేలుగా తగ్గింది. అసలు బిహైండ్ that reason ఏమైంది?
అంటే పర్టికులర్గా రీజన్ మనం చెప్పడం లేదు మేడం, ఎందుకంటే ఇది గ్లోబల్ మార్కెట్తో బేస్ అయి ఉంటుంది. దీనికోసం చాలా రకాల కారణాలు ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మన గోల్డ్ రేట్ ఎప్పుడైనా కూడా పెరుగుతుందే తప్ప తగ్గదు. ఇప్పుడు నా గత ఎక్స్పీరియన్స్ పదిహేను సంవత్సరాల నుంచి గోల్డ్ రేట్ ఎప్పుడు కూడా తగ్గింది అయితే లేదు. సో ఓవరాల్గా షార్ట్ పీరియడ్ అంటే ఒక వన్ మంత్ హాఫ్ మంత్ అలాగా మీకు షార్ట్ పీరియడ్ గోల్డ్ రేట్ తగ్గుతుంది. బట్ ఫ్యూచర్ మీకు ఎప్పుడైతే లాంగ్ టైంలో మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారో ఎప్పటికైనా గోల్డ్ రేట్ అనేది పెరుగుతూనే ఉంటుంది మేడం. డౌన్ అనే ఛాన్సెస్ తక్కువ చాలా వరకు.
సో ప్రస్తుతం ఆ తులం బంగారం ఎలా ఉంది సార్, అసలు రేట్ ఎలా ఉంది ముఖ్యంగా?
ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు రేట్ చూసుకున్నట్లయితే మీకు పదమూడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు తులం బంగారం పలుకుతుందండి. ఇప్పుడు మన గత మూడు నెలల నుంచి అట్లా చూసుకుంటే లక్ష ఇరవై వేలు, లక్ష పదిహేను వేలు ఉన్న బంగారం ఇప్పుడు లక్ష ముప్పై మూడు వేలు చేరుకుందండి. ఇంకా మీకు ఏమైనా తగ్గడం అనేది తాత్కాలికంగా ఒక వెయ్యి రెండు వేల రూపాయలు తగ్గడమే తప్ప ఎక్కువ మొత్తంలో తగ్గడం అనేది మాత్రం అపోహలే మేడం నాకు తెలిసినంత వరకు. బట్ ఫ్యూచర్లో చూసుకుంటే కనుక మనం ఎప్పుడైతే నిపుణులు చెప్తున్నారో one and half lakh two lakhs వరకు డెఫినెట్గా రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, సో చూసుకున్నట్లయితే సార్ ఇటు బంగారం కావచ్చు వెండి కావచ్చు, రెండిట్లో వెండి రేట్ ఎక్కువ ఉందా బంగారం రేట్ ఎక్కువ ఉందా ఈ రోజుకి?
ఆబ్వియస్లీ ఇప్పటివరకు అయితే రేషియో పరంగా గోల్డ్ పరంగానే ఎక్కువ రేషియో మీకు పెరుగుతూ వస్తుందండి. దాంతోపాటు వెండి కూడా పెరుగుతూ వస్తుంది. బట్ గోల్డ్లో ఉన్నంత రేషియో అయితే లేదు. దానికి నియర్ బై ఎయిటీ పర్సెంట్ రేషియోతో సిల్వర్ కూడా పెరుగుతూ వస్తుంది.
ఓకే సార్, రానున్న రోజుల్లో అసలు బంగారం రేటు ఎంత అంచనా ఉండబోతుంది? ముఖ్యంగా దాదాపుగా రెండు లక్షలకు దాటుతుంది అని చెప్పేసి చాలా వరకు అంచనాలు అయితే తలెత్తుతున్నాయి, దానికి ఏమంటారు?
డెఫినెట్గా అండి, మేము కూడా అదే నమ్ముతున్నాము. ఎందుకంటే లక్ష యాభై వేల రూపాయలు గోల్డ్ మనం గత ఒక మూడు నెలల కింద మనం మాట్లాడుకుంది ఏదైతే ఉందో ఇప్పుడు నియర్ బై లక్ష ముప్పై మూడు వేల రూపాయలు చేరుకుంది ఆల్రెడీ మీకు బంగారం. సో లక్ష యాభై వేలు రెండు లక్షలు అనేది ఈజీగా రీచ్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. నా అవగాహన అయితే డెఫినెట్గా రెండు లక్షలు చేరువయ్యే అవకాశం ఉంది. బట్ పీరియడ్ అనేది మనం పర్టికులర్గా చెప్పలేము. అది రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల పీరియడ్ చెప్పలేకపోతాం.
ఓకే సార్, చూసుకున్నట్లయితే ఒక్కసారిగా నిన్న బంగారం పెరిగి ఈ రోజు పన్నెండు వేలు తగ్గింది. ముఖ్యంగా పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అంటే పన్నెండు వేల రూపాయలు తగ్గడం అనేది అది కరెక్ట్ కాదండి. అది ఎవరైతే చెప్పారో అది అపోహనే. ఎప్పుడైనా కూడా బంగారం మీకు తగ్గింది వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు మాత్రమే తగ్గింది. పన్నెండు వేల రూపాయలు బంగారం రేట్ అనేది తగ్గడం అనేది కరెక్ట్ కాదు, అది తగ్గలేదు అది.
ఓకే, అంటే ఇప్పుడు డాలర్ మారినట్టుగానే గోల్డ్ ప్రైస్ అనేది కూడా మారుతుందని అంచనాలు వేస్తున్నారు, నిజమేనా సార్? ఎంతవరకు కరెక్ట్?
డెఫినెట్గా మేడం. ఇప్పుడు మనకి ఎలా అంటే గ్లోబల్ మార్కెట్తో ఎలా అయితే లింకప్ ఉంటుందో, ఇప్పుడు మీకు డాలర్ రేట్ డౌన్ అయితే కనుక ఇది పెరుగుతుంది, ఇది పెరిగినప్పుడు అది తగ్గుతుంది, అది ఆటోమేటిక్గా మీకు తెలిసింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ బేస్డ్ అయ్యి మీకు గోల్డ్ రేట్ కూడా ఉంటుంది. డెఫినెట్గా డాలర్ రేట్ మీకు డౌన్ అయిందంటే కనుక గోల్డ్ రేట్ డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
సార్ ఫైనల్ గా అసలు రాబోతుంది సంక్రాంతి పండగ, ప్రజల్లో ముఖ్యంగా చాలా వరకు ప్రభావం అంటే పండగ ఎఫెక్ట్ ఏమైనా చూపిస్తుందా గోల్డ్ పై?
అట్లా ఏం లేదు మేడం. ఇంకా పండుగ వచ్చిందంటే ఇంకా పర్చేస్ అనేది ఇంకా పెరుగుతుంది. ఈ పండగకి ఖచ్చితంగా ఇప్పుడు లాస్ట్ సంక్రాంతికి మనం వేసుకోలేదు, కనీసం ఈ సంక్రాంతికైనా మనం బంగారం కొని వేసుకోవాలని పబ్లిక్లో చాలా వరకు అవి ఉంటాయి, సెంటిమెంట్స్ ఉంటాయి కాబట్టి పర్చేస్ డే బై డే పెరుగుతుంది తప్ప తగ్గడం అనేది జరగట్లేదు.
Thank you so much sir. So చూసారు కదా, ఈ విధంగా అయితే ఆ బంగారం రేట్ అనేది రానున్నది సంక్రాంతి పండగ కాబట్టి సో ఖచ్చితంగా పర్చేస్ అనేది పెరుగుతుంది. అండ్ మోర్ ఎవర్ ఎప్పటికప్పుడు ఇంటర్నేషనల్ ఇష్యూస్ వల్ల గోల్డ్ రేట్ అనేది పెరుగుతుంది తప్ప తగ్గని సిచ్యువేషన్స్ చాలా వరకు తక్కువ అని చెప్పేసి అయితే వారి మాటలు తెలుస్తుంది. వీడియో అనిల్తో శ్వేత Hit T V, Mukunda jewelleries.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.